హాయ్ అండి, ఈరోజు మనం పుదీనా రైస్ చేద్దాం. ఒక కట్ట పుదీనా తీసుకున్నాను, ఒక ఐదు పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇవి ఫస్ట్ మిక్సీకి వేద్దామండి. ఇందులో ఒక చిన్న అల్లం వెల్లిపాయ గడ్డ కూడా వేస్తున్నా చూడండి. ఫస్ట్ ఇవి మిక్సీకి వేద్దామండి, తర్వాత ప్రిపేర్ చేద్దాం పుదీనా రైస్. ఇది ఫస్ట్ మిక్సీ చేద్దామండి. పుదీనా రైస్ ప్రిపేర్ చేస్తున్నాండి. వాటికి సంబంధించినవి అండి ఐదు లవంగాలు, ఐదు యాలకులు, మసాలాలు అండి. ఇవన్నీ ఐదు ఐదు. మన బగారాకు, కరేపాకు, జీలకర్ర ఇంతవరకు ఉంటే చాలండి, వేరే అవసరం లేదు. ఇప్పుడు ఇందాక మిక్సీకి వేసిన చూడండి, పుదీనా పుదీనా పచ్చిమిర్చి, అల్లం వెల్లిపాయ. ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నా చూడండి. ఒక పావు ఆయిల్ వేస్తున్నానండి, ఎందుకంటే రెండు గ్లాసుల రైసే కాబట్టి ఆయిల్ కూడా ఎక్కువ ఏం పట్టదండి. ఆయిల్ వేడెక్కింది చూడండి. ఇప్పుడు ఇందులో మనం మసాలాలు వేద్దామండి. ఇప్పుడు పుదీనా వేద్దామండి. పుదీనా కొద్దిగా పచ్చి వాసన పోయిన దాకా వేపాలండి. రెండు రెబ్బల కరివేపాకండి. లైట్గా ఉప్పు వేద్దామండి. పుదీనా ఫ్రై అయింది చూడండి, కొద్దిగా ఆయిల్లో, ఎందుకంటే పచ్చివాసన రాకుండా ఉండాలి కదండి. పచ్చివాసన వస్తే పిల్లలు కూడా తినలేరు, పెద్దలు కూడా తినలేరు. మగ్గిందండి. ఇప్పుడు రెండు గ్లాసుల వాటర్, బియ్యం పోసినా కదా, రెండు గ్లాసుల వాటర్ పోస్తున్నా చూడండి. వాటర్ వేడెక్కినట్టుందండి చూడండి, పొగలు అవుపడుతున్నాయి. వాటర్ వేడెక్కినాయండి. ఇప్పుడు ఇందులో రైస్ వేద్దాం.
రైస్ చూడండి మ్యాక్సిమం అయింది. ఇంకొక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెడదామండి. చూడండి రైస్ అయింది, పుదీనా రైస్ ఎలా ఉందండి? ఇప్పుడే నోరు ఊరేటట్టు అనిపిస్తుందండి. తిందామా? తినడానికి నేను రెడీ అండి, మీరు రెడీనా? బాయ్ ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి. పుదీనా రైస్ ఫ్రెండ్స్ పెట్టుకున్న చూడండి పుదీనా రైస్ ఎలా ఉందో తిని చెప్తానండి. భయం ఉందండి, సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంది, నిజంగా చాలా బాగుంది. ఒకసారి ట్రై చేసినాక మీరే కామెంట్ చేస్తారు చూడండి.